Hello all, welcome to my channel. ఈ పాటికే తమ్మునేల్ చూస్తే ఈ వీడియో దేని గురించో మీకు అర్థమైపోయి ఉంటుంది. మేము గ్రాసరీ shopping అయితే వెళ్తున్నాము. అండ్ బయట ఎంత వాన ఉందో మీరు చూస్తే అర్థమవుతుంది, ఎంత వాటరీ వాటరీగా అయిపోయినాయి, అన్ని వాటర్ వచ్చేసాయి అనమాట. సో ఇంకా గ్రాసరీ షాపింగ్కి మేము DMartకి వెళ్దామా స్మార్ట్ బజార్కి వెళ్దామా అని చెప్పి మా అమ్మని అడుగుతూ ఉన్నాను. అండ్ మా అమ్మ స్మార్ట్ బజారే అంది. DMartలో ఆ లైన్లో బిల్డింగ్ దగ్గర నుంచోవడం చాలా కష్టం, స్మార్ట్ బెస్ట్ అని చెప్పారు. సో ఇంకా స్మార్ట్ దగ్గరికి వెళ్తే అండ్ ఆ బయట ఎంత వాటర్ ఉన్నాయంటే బయట, అండ్ మాకు పార్కింగ్ కష్టము, అండ్ లోపలికి వెళ్ళడానికి కూడా కష్టము. ఇంకో ఆప్షన్ లేక మళ్ళీ రిటర్న్ చేసుకుని DMartకి అయితే వచ్చాము. అండ్ ఫైనల్గా DMartకి అయితే వచ్చేసాము. అండ్ DMart రావడం అంత ఇష్టం లేదు ఇద్దరికి, బట్ ఆప్షన్ లేకైతే వచ్చాము. అండ్ కార్ పార్క్ చేసినంత చూస్తే పైనుంచి వాటర్ డ్రాప్స్ అలా పడుతూ ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్తా లేదా అని చెప్పి ఊరికే జస్ట్ అలా చూసేసి ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయాము. అండ్ మా అమ్మ అప్పుడప్పుడు ఈవినింగ్ టైమ్స్లో కానీ మార్నింగ్ టైమ్స్లో కానీ బిస్కెట్స్ ఒక త్రీ ఫోర్ అలా తీసుకుంటారు. సో ఇంకా షుగర్ బిస్కెట్స్ ఇవన్నీ ఎందుకని చెప్పేసి నార్మల్గా సాల్ట్ బిస్కెట్స్ ఇవి తీసుకున్నారు. అండ్ మా అమ్మకి కాఫీ అలవాటు ఉంది, టీ అలవాటు ఉంది. బట్ మార్నింగ్ టైంలో కాఫీ తాగుతారు, ఈవినింగ్ టైమ్స్లో టీ తాగుతారు. అవి అంత మంచి హ్యాబిట్స్ కాకపోయినా బట్ వాళ్ళకి అలవాటు అయిపోయింది కాబట్టి ఇంకా తాగుతూ ఉంటారు. బట్ అప్పుడప్పుడు అంటే పర్లేదు. అండ్ ఇక్కడ కొత్త రకంగా అరకు కాఫీ పౌడర్ అని ఒకటి వచ్చిందంట. సో మా అమ్మ స్మెల్ చూస్తున్నారు, అమ్మ పైన సీల్ వేసుకున్నా కానీ స్మెల్ చూస్తున్నారు. సో ఇంకా కొత్త టేస్ట్ ఎలా ఉంటాయో మనకు తెలియదు కాబట్టి ఇంకా అక్కడ పెట్టేసి నార్మల్గా రెగ్యులర్గా తీసుకున్నాము. అండ్ ఇక్కడ మా అమ్మ ఈ అప్పుడప్పుడు ఈ ఓట్స్ యూస్ చేస్తారనమాట మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంలో. ఎప్పుడైనా బాగా ఆకలేసింది అంటే ఇంకా ఆ ఓట్స్ అయితే యూస్ చేస్తారు. అండ్ ఆ ఓట్స్ కూడా మనకి చాలా వెరైటీస్ చేస్తున్నారు, లైక్ ప్యాన్ కేక్స్ అని చెప్పి, దోశలు అని చెప్పి ఇలా ఏవేవో చేస్తున్నారు. బట్ మా అమ్మ అయితే నార్మల్గా మిల్క్లో వేసుకుంటారు ఎప్పుడైనా తినాలి అనిపిస్తే. అండ్ శ్రావణమాసం స్టార్ట్ అయిపోయింది కాబట్టి కరెక్ట్గా శ్రావణ శుక్రవారం ముందు రోజు మేము DMartకి వచ్చాము. అందుకే మా అమ్మ ఇంకా కోకోనట్ కూడా తీసుకున్నారు. అండ్ మా ఇంట్లో ఇలా మ్యాగీ ప్యాకెట్స్ ఉన్నా లేకపోయినా DMartకి వచ్చినప్పుడు మాత్రం తీసుకుంటాము, అది ఎందుకో తెలియదు. అండ్ ఇక్కడ నాకైతే ఎప్పి ప్యాకెట్స్ అయితే ఇష్టము, I mean ఎప్పి మ్యాగీ అయితే ఇష్టము. మా అక్కకి ఓన్లీ నార్మల్ మ్యాగీ అయితే ఇష్టం అనమాట. సో అందుకే అవి టూ ప్యాకెట్స్ ఇవి టూ ప్యాకెట్స్ అలా తీసుకున్నాము. అండ్ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి ఇలా ఎప్పుడైనా హాట్ హాట్గా సూప్ తాగచ్చమ్మా బాగుంటుంది అని చెప్తే సరే తీసుకో చూద్దామన్నారు. అండ్ మా అమ్మ సూప్లో కూడా ఓన్లీ వెజ్ కార్న్ సూప్ తాగుతారు. అండ్ ఇలాగా బ్రోకలీ సూప్ కానీ టమాటా సూప్ కానీ అంతా లైక్ చేయరు. అండ్ ఇక్కడ టూ సూప్ ప్యాకెట్స్ కూడా నేను టెన్ రూపీస్ తీసి తీసుకున్నా, because డైరెక్ట్గా యూజ్ చేసుకుని తాగేయచ్చు. అవే నార్మల్గా పెద్ద ప్యాకెట్స్ అనుకోండి, అవి కట్ చేసుకుని మళ్ళీ స్టోర్ చేసుకుని ఇవన్నీ కొంచెం రిస్క్. అదే ఈ టెన్ రూపీస్ అనుకోని డైరెక్ట్గా యూజ్ చేసుకోవచ్చు, పడేయచ్చు. అండ్ నెక్స్ట్ శ్రావణ శుక్రవారం కాబట్టి పూజ సామాన్ ఇవన్నీ చూస్తున్నారు. అండ్ యాక్చువల్లీ ఇక్కడ చాలా మట్టుకు ఖాళీ కూడా అయిపోయినాయి నాకు తెలిసి. ఇలా చాలామంది ఇలా DMartకి వచ్చి ఉంటారు. అండ్ ఈ కప్ సాంబ్రాణి మీలో ఎవరైనా యూస్ చేశారా? యూస్ చేస్తే ఓకే, బట్ యూస్ చేయకపోతే ఖచ్చితంగా యూస్ చేయండి, చాలా చాలా బాగుంటాయి ఇవి. అండ్ చాలా పొగ వస్తుంది అనమాట. మేము థర్స్డే టైంలో కానీ ఫ్రైడే టైంలో కానీ అండ్ అవి వెలిగించేసి హాల్లో పెడతాము, చాలా స్మోక్ వస్తుంది అనమాట, మంచి ఫ్రేగ్రెన్స్ కూడా వస్తుంది. అండ్ ఆ కప్ సాంబ్రాణిలోనే మనకి చాలా కంపెనీస్ ఉంటాయి, చాలా మోడల్స్ ఉంటాయి. బట్ మేమైతే ఓన్లీ అదే కంపెనీ యూస్ చేస్తాం, సేమ్ బాక్స్. అండ్ మాకైతే చాలా బాగా నచ్చింది అవి. అండ్ ఇక్కడ ఆఫర్స్ కూడా చాలా పెట్టారు. అంటే శ్రావణ మాసానికి చాలామంది వెళ్తూ ఉంటారు వస్తూ ఉంటారు కాబట్టి ఇంకా ఆఫర్స్ కూడా పెట్టారు. అండ్ అందరూ షాపింగ్కి వస్తారు కదా శ్రావణ మాసానికి, ఈ సోప్స్ దగ్గర అయితే ఇద్దరు ముగ్గురు సర్దుతూనే ఉన్నారనమాట.
ఇన్ని సోప్స్ పెట్టారంటే అసలు. అండ్ ఆఫర్ కూడా చాలా పెట్టారు, వన్ ప్లస్ వన్ ఆఫర్ అని చెప్పేసి. బట్ ఇవన్నీ మనకి ఎందుకు, మనం తీసుకునే సోప్స్ మనం తీసుకుని వెళ్ళిపోదామని చెప్పేసి ఇంకా అలా తీసుకున్నాము. అండ్ డీమార్ట్కి వెళ్ళినప్పుడల్లా ఒక్కోసారి ఒక కొత్త సోప్ కానీ లేకపోతే కొత్త మోడల్లో బాడీ షవర్ కానీ అలాంటివి చూస్తూ ఉంటాను. అండ్ ఈసారి నాకు కొత్త సోప్ ఒకటి కనిపించింది, ఈ పిఎస్ అనమాట. పిఎస్ ఏముంది పాతది అనుకోవచ్చు, బట్ ఈ బాక్స్ ఈ ప్యాకింగ్ అనేది కొంచెం డిఫరెంట్ అనిపించింది. అండ్ ఓపెన్ చేయగానే లోపల ఒక five colours of P S soaps ఉన్నాయి, భలే డిఫరెంట్గా అనిపించింది అనమాట. అండ్ దీని ప్రైస్ వచ్చేసి around four seventy five something అలా ఉందనమాట. అండ్ నియర్లీ ఫైవ్ హండ్రెడ్ అలా వేసుకోవచ్చు, బట్ బాగానే ఉన్నట్టు అనిపించింది నాకు. అండ్ మా అమ్మ అయితే అంట్లు సబ్బు కోసం చూస్తూ ఉంది. అమ్మ ఇక్కడ కాదమ్మ, కొంచెం ముందు ఉంటే అప్పుడు వెళ్దాం ఆగు అని చెప్తూ ఉన్నాను ఇక్కడ. అండ్ కొంతమంది డీమార్ట్లో ప్రొడక్ట్స్ అంత బాగోవు అండ్ తక్కువ రేటు పెడతారు, చీపీ పెడతారు అనుకుంటారు. బట్ నాకు ఎందుకు బాగానే ఉన్నట్టు అనిపిస్తాయి. మా అమ్మ ఇప్పుడు ప్యాన్ వాడుతున్నాము అండ్ బాండీ వాడుతున్నాము అండ్ బాగానే ఉన్నట్టు అనిపించినాయి, మేము రెగ్యులర్గానే యూస్ చేస్తున్నాం. అండ్ ఇలాంటి ప్యాన్ మన దగ్గర లేదు చూడు అంటున్నారు, because పైన అంతా టెక్స్చర్ లాగా వచ్చింది. మరి మెటీరియల్ ఏమో కానీ చూడటానికి స్టీల్ లాగా ఉంది అండ్ కొంచెం వెయిట్ కూడా ఉంది. అండ్ మా అమ్మ అందుకే అంత ప్రైస్ ఉన్నట్టుంది చూడు అంటూ ఉన్నారు. అండ్ మేము రెగ్యులర్గా యూస్ చేసే దోశ ప్యాన్ ఉంటుంది కదా, సో ఆ ప్యాన్ ఎక్కడ తీసుకున్నాము, నిజంగా చాలా బాగా యూజ్ అవుతుంది. కొంతమంది బాగాలేదంటారు, ఎందుకో తెలియదు. అండ్ ఈ బాండీస్ కూడా చాలా బాగున్నాయి. అండ్ మోర్ ఓవర్ వెయిట్ ఉన్నాయి, మనకి వెయిట్ ఉన్నవి మంచి క్వాలిటీ అంటారు కదా, సో నాకు ఎందుకో ఇది బాగున్నట్టు అనిపించినాయి. అండ్ దీని మీద లిడ్స్ లేవని చెప్పి మనం డ్రాప్ అయిపోయిన ఛాన్సెస్ కూడా ఉంటాయి. బట్ వీళ్ళ దగ్గర సపరేట్ లిడ్స్ కూడా ఉంటాయి, ఈవెన్ స్టీల్ కానీ గ్లాస్ కానీ లిడ్స్ ఉంటాయి. అండ్ లాస్ట్ టైం మేము స్మార్ట్ బజార్లో తీసుకున్నట్టున్నాము ఒక లిడ్ స్టీల్ది, బాగా యూజ్ అవుతుంది. ఇలాగ స్టీల్ బాండీ మీద మాకు లిడ్ లేదనమాట. ఒకసారి స్మార్ట్ బజార్ shopping వెళ్తే అక్కడ తీసుకున్నాము స్టీల్ది, చాలా బాగా సెట్ అయింది అండ్ యూజ్ కూడా చేస్తున్నాము. అండ్ హ్యాండిల్స్ ఉన్న బాండీసే కొంచెం బెస్ట్ ఆప్షన్, హ్యాండిల్స్ లేకపోతే కొంచెం క్యారీ చేయడం కష్టమే. అండ్ నెక్స్ట్ ఈ ఫ్రిడ్జ్లో చూడండి ఎంత స్టాక్ పెట్టారో. నేను ఇంకా శ్రావణమాసం కదా ఫుల్గా పెట్టేసారు స్టాక్ అనుకుంటూ ఉన్నాను. అండ్ ఎందుకో తెలియదు డీమార్ట్లో మిల్క్ ప్యాకెట్స్ ప్రైస్ ఎందుకు అంత తక్కువ ఉంటుందని చెప్పి, బయట అయితే మనకి వన్ రూపీ కూడా తగ్గరు, బట్ ఇక్కడ మనకి తగ్గించి ఎందుకు అమ్ముతారు. అండ్ ఒకసారి నేను డీమార్ట్కి వచ్చినప్పుడు ఈ గ్లాసెస్ నాకు నచ్చి ఫోటో తీసుకుని అమ్మ ఇవి బాగున్నాయి కదా అంటూ మా అమ్మకి చూపించాను.
అర్థం కాదు.
అండ్ మా అమ్మ కూడా బాగున్నాయి, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తీసుకుందాం అన్నారు. నెక్స్ట్ టైం వెళ్తే అక్కడ ఈ గ్లాసెస్ లేవు. అయ్యో మిస్ అయిపోయామా కొత్త మోడల్ కదా అనుకుంటూ ఉన్నాము. బట్ ఇప్పుడు చూసి ఎందుకులే ఇంకా అవసరమా మనకి అనుకుంటూ ఉన్నాము. లేనప్పుడే కావాల్సి వస్తుంది, ఉన్నప్పుడు ఎందుకులే అనుకుంటాము. బట్ ఆ గ్లాస్ కప్ అయితే నాకు కొంచెం డిఫరెంట్గానే అనిపించింది. హ్యాండిల్ ఒకటే వేరే కలరు అండ్ మొత్తం అంతా కొంచెం గ్లాస్ లాగా వచ్చింది కదా, స్క్వేర్ టైప్లో వచ్చింది, అది కూడా బాగున్నట్టు అనిపించింది. అండ్ మా అమ్మ ఇంకా ఇవన్నీ చూస్తూ ఉన్నారు. డీమార్ట్లో టైం పాస్ చేయాలంటే నేను మా అమ్మ చూడొచ్చు అనమాట. వెళ్ళి అక్కడ ఏం ఉన్నా లేకపోయినా, అవసరం ఉన్నా లేకపోయినా అలా చూస్తూ ఉంటాము. అండ్ మా అమ్మకి ఇత్తడి సామానం అంటే చాలా ఇష్టము. అండ్ ఈ కంచం చూసి బాగుంది, దేవునికి ఎప్పుడైనా నైవేద్యం పెట్టాలన్నా కానీ మహా నైవేద్యం పెట్టాలన్నా కానీ ఇలాంటి పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పి అంటూ ఉన్నారు. అవును నిజంగానే బాగుంది ప్లేట్ కూడా అని చెప్పేసి ఇంకా అంటూ ఉన్నాను. బట్ ఇప్పుడు ఎందుకులే అంత అవసరం లేదు, మీరు కూడా వెళ్ళిపోతారు, నేను ఒక్కదాన్నే కదా ఉండేది అని చెప్పేసి అనుకుంటూ మళ్ళీ డ్రాప్ అయిపోయారు. ఇంట్లో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నా కానీ ఏదైనా చేసుకోవడానికి ఇంట్రెస్ట్ వస్తుంది. ఒక్కళ్ళే ఉంటే చేసుకోవడానికి ఏముంది, జస్ట్ అలా చేసుకున్నాం కదా అయిపోయింది కదా అనుకుంటూ ఉంటాము. సో ఇప్పుడు మమ్మీ ఒక్కళ్ళే ఉంటారు, నేను ఉండను, మా అక్క ఉండదు కాబట్టి కొంచెం అనిపిస్తూ ఉంటుంది. ఎందుకు ఒక్కదాన్నే కదా ఉండేది, అవసరమా అనుకుంటూ ఉన్నారు. అండ్ ఇలా ఫ్లవర్స్ అన్ని ఒకే చోట ఇలా చూస్తూ ఉంటే బాగున్నట్టు అనిపించింది కలర్ఫుల్గా. సో అందుకే చిన్న క్లిప్పింగ్ తీశాను. అండ్ ఈ గ్లాస్ని మీరు ఏమని పిలుస్తారు? మేమైతే షార్ట్ గ్లాస్ అని పిలుస్తాము. అండ్ నేను బందర్ డీమార్ట్కి వచ్చి చాలా రోజులైందనమాట. మా అమ్మ ఉన్నప్పుడు అప్పుడప్పుడు సరదాగా అలా టైంపాస్కైనా వస్తూ ఉంటాము. బట్ ఇక్కడ సపరేట్గా ఒక ఐస్ క్రీమ్ ఫ్రిడ్జే పెట్టారనమాట. ఇదంతా ఇప్పుడు పెట్టారమ్మా అని చెప్పి అంటూ ఉన్నాను మమ్మీతో. అండ్ ఇప్పుడు వానలు పడుతున్నాయి కదా, మాకు బయట వాటర్ నిలుస్తున్నాయి. స్టార్టింగ్లో వీడియోలో కూడా చూపించాను కదా. అండ్ అలా వాటర్ ఉంటే ఎప్పుడైనా పడిపోతాము, జాగ్రత్త కావాలి అని చెప్పేసి మా అమ్మ ఇంకా అప్పుడప్పుడు వైపర్తో వైప్ చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు నా వైపర్ పాడైపోయింది మాది, సో అందుకని ఇంకో వైపర్ తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి మనకి షింక్లో వాటర్ డ్రైన్ అయ్యే ప్లేట్ ఉంటుంది కదా, సో ఆ ప్లేట్ మీద ఈ సిలికాన్ది మనం ప్లేస్ చేస్తే కనుక మనకి హెయిర్ కానీ అట్లాంటిది ఏం లోపలికి పోదు. అండ్ మంచి ఫ్రేగ్రెన్స్ కూడా వస్తుందంట. ఇదంతా లెమన్ ఫ్రేగ్రెన్స్ అంట. బట్ నిజంగానే లెమన్ ఫ్రేగ్రెన్స్ వస్తుంది. బట్ వాష్ బేసిన్ కూడా అంత యూజ్ అవసరమా అనుకుంటూ ఉన్నాము నేను అండ్ మా అమ్మ. అండ్ ఇక్కడ వచ్చేసి మేము ఫ్లోర్ క్లీనింగ్ ఎప్పుడు ఈ వేపాకే వాడతాము. మనకి లైజోల్ అని, స్పార్క్ అని సంథింగ్ ఏవేవో చాలా బ్రాండ్స్ ఉంటాయి. బట్ ఎందుకు ఫస్ట్ టైం ఒకసారి దీన్ని యూస్ చేసామో అప్పటి నుంచి మేము ఇంకా ఎతికి మరీ దాన్నే తీసుకుంటాము. ఎందుకు ఏంటి అని చెప్పి సెపరేట్ రీజన్ అయితే ఏం లేదు. బట్ మనకి ఆ ఫ్రేగ్రెన్స్ వస్తుంది కదా, ఆ ఫ్రేగ్రెన్స్ కొంచెం మంచిగా అనిపించి ఇంకా అవే తీసుకుంటున్నాము. అండ్ ఆల్సో మనకి బడ్జెట్లో వస్తుంది కాబట్టి ఇంకా అది ప్రిఫర్ చేస్తున్నాము. అండ్ నెక్స్ట్ ఇవి వచ్చేసి బాత్రూమ్ ఫ్రేగ్రెన్స్వి. ఈ ఫ్రేగ్రెన్స్లో మనకి ఇలా బ్యాగ్స్ లాగా ఉంటాయి కదా, నార్మల్గా మనకి ఒక బాక్స్ లాగా వస్తుంది. అవి కాకుండా ఇలా బ్యాగ్స్ లాగా ఉన్నాయంటే మంచి స్మెల్ వస్తాయి అనమాట. సో మనకి ఇన్స్టెంట్గా ఎవరైనా వస్తున్నారు అలాంటి టైంలో మనకి ఇలాంటివి బాగా యూజ్ అవుతాయి. సో అందుకే ఇంకొక రెండు దగ్గర పెట్టుకుంటున్నాము. అండ్ ఫైనల్గా మా అమ్మ డీమార్ట్కి వచ్చినప్పటి నుంచి కలవరిస్తుంది అంట్లు సబ్బు అని చెప్పి. సో ఫైనల్గా అప్పటికైతే వచ్చాము. అండ్ మా అమ్మ సబ్బు ఎప్పుడు ఈ టెన్ రూపీస్ బాగా తీసుకుంటారు. అండ్ ఇక్కడ ట్వంటీ రూపీస్, ఫార్టీ రూపీస్ ఏవేవో ఉంటాయి కదా price bars, but only ten రూపీస్వి. Because మనకి పనమ్మే వస్తుంది, ఆ అమ్మాయి కొంచెం వాటర్లో నానబెట్టేసి ఇలా ఎక్కువ ఎక్కువ తీస్తారు, వాళ్ళకి ఇదే కరెక్ట్ అని చెప్పి మా అమ్మ ఎప్పటి నుంచి ఇలా టెన్ రూపీస్ బారే ఇలా తీస్తూ ఉంటారు. అండ్ మేము వాషింగ్ మెషిన్ కొన్న కొత్తలో అయితే Surf Excel Matic powder use చేసేవాళ్ళు. అండ్ చాలా రోజులు మమ్మీ అదే యూస్ చేశారు. తర్వాత ఒకసారి రిపేర్ వస్తే ఒక పర్సన్ చెప్పారు, పౌడర్ కన్నా మనకి సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అయితే మనకి మెషిన్ పాడవద్దు, ప్లస్ మంచిగా వాష్ అవుతుంది అని చెప్పి అప్పుడు ఒకళ్ళు చెప్పారు. ఇంకా అప్పటి నుంచి మా అమ్మ లిక్విడ్ యూస్ చేస్తూ ఉన్నారు. అండ్ ఇంకోటి ఏంటంటే ఈ లిక్విడ్ యూస్ చేస్తున్నప్పుడు కంఫర్ట్ అంత యూస్ లేదు. ఎందుకంటే ఆ లిక్విడ్లో మనకి ఇన్బిల్ట్ లాగా I mean ఆ మంచి ఫ్రేగ్రెన్స్ ఆల్రెడీ వస్తుంది ఆ సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్లో. బట్ మళ్ళీ ఎక్స్ట్రాగా మనకి ఈ కంఫర్ట్ లిక్విడ్ అవసరం లేదు. ఇక్కడ మా అమ్మకి అదే చెప్తున్నాను. బట్ మా అమ్మ ఒక చిన్న బాటిల్ తీసుకుందాం, ఎప్పుడైనా బట్టలు హ్యాండ్ వాష్ చేసుకున్నా కానీ మనకి యూస్ అవుతుంది కదా అని చెప్పి బాటిల్ అంటున్నారు. అండ్ డీమార్ట్లో రబ్బర్ బ్యాండ్స్, క్లిప్స్, మోడల్స్ ఉన్న కొద్దీ అలా పెరిగిపోతూ ఉన్నాయి. రీసెంట్గా చూసాను ఇక్కడ జ్యువెలరీ కూడా అమ్ముతున్నారు. అండ్ డీమార్ట్లో ఈ బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్ అయితే బెస్ట్ ఆప్షన్, బాగుంటుంది. అండ్ మా అమ్మ ఎక్కువ బ్లాకే యూస్ చేస్తారు రబ్బర్ బ్యాండ్, సేమ్ అదే. సో అందుకే నేను ఇంకా ఒక సెట్ తీసుకున్నాను. అండ్ ఇయర్ స్టడ్స్ కూడా అమ్ముతున్నారు. నేనైతే ఇది ఫస్ట్ టైం చూడడం, డీమార్ట్లో ఇయర్ రింగ్స్, చైన్స్ ఇవి కూడా అమ్ముతున్నారా అనుకున్నా. పిల్లల చైన్స్ అంటే ఎప్పటి నుంచో అమ్ముతారు, బట్ ఇయర్ రింగ్స్ కూడానా అనుకుంటూ ఉన్నా. అండ్ ఇప్పుడు శ్రావణమాసం ఎలాగో మొదలైపోయింది, నెక్స్ట్ వచ్చేది రాఖీ సీజనే కాబట్టి ఇంకా రాఖీస్ పెట్టారు. అసలు చిన్న చిన్నవి రాఖీస్ లాగా ఉన్నాయి, ఏం లేవు, జస్ట్ ఒక నాలుగు పోస్టులు యాడ్ చేసి ట్వంటీ రూపీస్, టెన్ రూపీస్ అంటున్నారు. అవి ఇంక కట్టినా నో యూజ్, చూడటానికైనా బాగుండాలి కదా.
మనకి ఇప్పుడు కొత్తగా కస్టమైజేషన్స్ వస్తున్నాయి. అండ్ నేమ్తో కానీ ఫోటోతో కానీ చాలా వెరైటీస్ మోడల్స్ వస్తున్నాయి మ్యాగ్నెటిక్ అని చెప్పి.
సో
అలాంటి డిఫరెంట్ మ్యాగ్నెటిక్ రాఖీస్ కానీ అలా ఏమైనా కావాలి అనుకుంటే కింద స్క్రీన్ మీద నెంబర్ ప్లే చేస్తాను, మీరు కాంటాక్ట్ అయితే కనుక కొంత కొత్త మోడల్స్ అన్నీ మీరు రాఖీస్ తీసుకోవచ్చు. అండ్ జస్ట్ మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే చాలు, మీకు ఇంటికి డెలివరీ అయిపోద్ది అనమాట. బట్ ఇది ట్రూ అండి, ఇది ఏమి అబద్ధం కాదు చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ మనకి పిల్లో కవర్స్ అండ్ బెడ్షీట్స్ ఉంటాయి. అసలు ఎంత బాగుంటాయి అంటే కొంతమంది వాడతారో లేదో నాకు తెలియదు, కానీ మేమైతే ఫుల్గా యూస్ చేస్తాము. మాకైతే బాగా నచ్చుతాయి ఇక్కడ ఆ క్వాలిటీ కానీ. అండ్ మనకి ప్రైస్ తక్కువ అని చెప్పేసి క్వాలిటీ ఉండవని ఎవరు అనుకోమాకండి. మీరు ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఆ బెడ్షీట్స్ అయితే సూపర్ ఉంటాయి. వాష్ చేసినా కానీ కలర్ షేడ్ అవ్వడం కానీ చిరిగిపోవడం కానీ ఆర్ పాడైపోవడం అట్లా ఏమి ఉండదు. అండ్ ఆ బెడ్షీట్స్లో కూడా మనకి పెద్ద సైజ్ కావాలి అంటే like eight into eight bedsheet కావాలన్నా కానీ వీళ్ళ దగ్గర అవైలబుల్. అండ్ మోర్ ఓవర్ బెడ్షీట్స్లో కూడా మనకి పెద్ద సైజ్ కావాలంటే లైక్ మనకి bedsheet eight into eight అలా ఉంటాయి కదా, సో అలా పెద్ద సైజ్ కావాలన్నా కానీ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, మేము చూసాం కూడా.
అంటే
అండ్ నెక్స్ట్ సింగిల్ కార్డ్స్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడైతే నేను మ్యాట్ తీసుకుంటున్నాను.
ఈ
ఫ్లోర్ మ్యాట్ మనకి బాత్రూమ్ దగ్గర యూస్ చేస్తే చాలా బాగుంటుంది. మ్యాక్సిమం అందరూ అక్కడే యూస్ చేస్తారు. మనకి వాటర్ రెసిస్టెన్స్ కూడా వాటర్ పీల్చుకుంటుంది, ప్లస్ మనం కాలు వేసినా కానీ కదలదు అనమాట. సో అందుకని బెస్ట్ ఆప్షన్ అవి. అండ్ డీమార్ట్లో కర్టెన్స్ గురించి అయితే అంత నో ఐడియా, మేము నార్మల్గా యూస్ చేస్తున్నాం, బట్ దాని గురించి అంత నో ఐడియా, ఎక్కువ చూడము. బట్ బెడ్షీట్స్ అయితే మనం రెగ్యులర్గా యూస్ చేస్తాం కాబట్టి నాకు తెలుస్తూ ఉంటుంది, లైక్ మనం దాని మీద కంఫర్ట్గా పడుకుంటున్నామా లేదా ఆర్ వాష్ చేస్తే ఎలా ఉంటుందని తెలుస్తుంది కాబట్టి నేను బెడ్షీట్స్ గురించి అంత క్లారిటీగా చెప్పాను. అండ్ ఇప్పుడు శ్రావణమాసం కదా, కిడ్స్తో పాటు ఫ్యామిలీ మొత్తం వస్తారు. కిడ్స్ వచ్చేసి ఈ బొమ్మల దగ్గర మొత్తం చింపేస్తున్నారంట. సో అక్కడ అబ్బాయి ప్లాస్టర్ వేస్తూనే ఉన్నాడు. సో మేము అదే చూస్తున్నాం, ఏంటనంటే ఆ పిల్లలందరూ చింపేస్తున్నారు, సో అందుకే నేను మళ్ళీ ప్లాస్టర్ చేసుకుంటూ వస్తున్నాను అని చెప్తున్నాడు. అండ్ ఇప్పుడు రైనీ సీజన్ కాబట్టి అక్కడ అంబ్రెల్లాస్, రెయిన్ కోట్స్ ఇవన్నీ కూడా కొంచెం ఆఫర్లో పెట్టారు. అందులో ఒక అంబ్రెల్లా చూసాను, ఎంత పెద్దగా ఉందంటే నాంటలో ఒక నలుగురు పట్టచ్చు అనమాట లోపల, అంత పెద్దగా ఉంది ఒకటి. బట్ రీసెంట్ టైమ్స్లో అంబ్రెల్లా యూస్ చేసే వాళ్ళు చాలామంది తగ్గిపోయారు. ఒకప్పుడు అంటే చాలామంది ఉండేవాళ్ళు, బట్ ఇప్పుడు చాలా తక్కువ. అండ్ ఇక్కడ ఇంకోటి కనిపించింది నాకు, ఇలాగ ఒక టేబుల్ వేసి ఇలా క్లిప్స్, రబ్బర్ బ్యాండ్స్ ఇలా పెట్టారు. ఇవి కూడా పెట్టారా అనుకుంటూ ఉన్నా, ఎప్పుడూ ఈ ప్లేస్లో పెట్టరనమాట ఇక్కడ. సో ఊరికనే అలా కొన్ని కొన్ని చూశాను. అండ్ ఈ పాటికే మేము వచ్చి డీమార్ట్కి వన్ అవర్ అయిపోయి ఉంటుంది. సో మాకు ఇంట్లో అంత పని లేదు కాబట్టి ఇంకా అలా వచ్చి తిరుగుతూ ఉంటాము డీమార్ట్లో అయితే. సో అందుకే అంటారు డీమార్ట్కి వస్తే టైం తెలియదు అండ్ మనీ ఎంత ఖర్చు పెడతామో తెలియదు అంటూ ఉంటారు కదా. సో అందుకే నేను నెక్స్ట్ రోజు పూజ కదా, ఆవునే తీసుకో దేనికైనా యూస్ అవుతుంది అని చెప్పేసి తీసుకుంటూ ఉన్నాను.
అండ్
అండ్ ఇక్కడ మా అమ్మ జీఆర్బీ తీసుకుంటే అది వద్దు, ఎల్లో బాటిల్ తీసుకో, ఎల్లో బాటిల్ తీసుకో అన్నారు. అది ఆల్రెడీ యూస్ చేస్తాను మమ్మీ, సో అందుకని ఎల్లో బాటిల్ అది గుర్తుండిపోయిందని చెప్పేసి ఇంకా ఎల్లో బాటిల్ అంటున్నారు. అండ్ ఇంతసేపు మేము గ్రాసరీస్ తీసుకోకుండా అవి ఇవి తీసుకుంటూ తిరుగుతున్నాము. సో ఇంకా టైం అయిపోతుందని చెప్పేసి గబగబా ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నాము. అండ్ డీమార్ట్కి రాగానే ఒక రీల్ అయితే నాకు బాగా గుర్తొచ్చింది. ఈ మధ్య డీమార్ట్ ప్రసాదం అని చెప్పేసి అందరూ కొంచెం ఆ పప్పు ఈ పంచదార తీసుకుని అందరూ వీడియోస్ చేస్తూ ఉన్నారు కదా, నాకు అది గుర్తొచ్చింది. అండ్ నెక్స్ట్ అన్నెసెసరీగా చేసే పనులు, ఇలాగ డీమార్ట్లో నేను కనిపించగానే దాంతో ఇది అటు నుంచి ఇటు వేయడం, అటు పోయడం ఇటు పోయడం ఎందుకో తెలియదు. నేనైతే కంపల్సరీగా చేస్తాను, మీరు కూడా చేస్తారా లేదా కామెంట్లో చెప్పేయండి. మీలో ఎవరైనా ఈ బెల్లం క్యూబ్స్ యూస్ చేస్తారా? మా అమ్మ వాడతారు, కానీ దాన్ని వాడే విధానం వేరు ఉంటుంది.
ఎలాగేంటంటే దేవుడికి ఎప్పుడైనా నైవేద్యం పెట్టాలంటే ఒక క్యూబ్ పెట్టారు.
ఆరేసారు.
ఎప్పుడైనా ఆ వచ్చిందంటే బియ్యంతో పాటు ఒక ఫ్రూట్ కానీ ఆర్ వెజిటేబుల్ కానీ దాంతోపాటు ఇలా బెల్లం ముక్క కూడా పెడతాం కాబట్టి సో అలా ఒక క్యూబ్ వేసేస్తారనమాట. సో మ్యాక్సిమం అలా యూస్ చేస్తారు. అందుకనే ఆ బెల్లం క్యూబ్స్తో పాటు మామూలు బెల్లం కూడా తీసుకున్నారు. అండ్ మెయిన్ ఇంకోటి ఏంటంటే మా అమ్మ దగ్గర ఇది తెలుసుకున్నాను. ఎప్పుడైనా మనం కేజీ పిండి కానీ కేజీ పప్పు కానీ తీసుకోవాలనుకుంటే మా అమ్మ కేజీ ప్యాకెట్ తీసుకోదు, హాఫ్ కేజీ హాఫ్ కేజీ తీసుకుంటుంది. మనం హాఫ్ కేజీ ఒక బాటిల్లో పోసేసుకున్న తర్వాత ఒక హాఫ్ కేజీ ఉంచుకోవచ్చు. హాఫ్ కేజీ అయిపోయిన తర్వాత ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేయొచ్చు. సో మొత్తం కేజీ ప్యాకెట్ ఓపెన్ చేసుకుని మళ్ళీ దాన్ని క్లిప్ పెట్టుకొని పెట్టుకోవడం కన్నా half K G half K G packet better అని చెప్పేసి మా అమ్మ మ్యాక్సిమం అలాగే తీసుకుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ అటుకుల్లో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనుకుంటా. పోహా అటుకులు, నార్మల్ అటుకులు, ఏవేవో పేర్లు ఉన్నాయి దాంట్లో. సో ఇందాకటే చెప్పాను కదా half K G packet half K G packet తీసుకుంటారని చెప్పి, సో అలాగే తీసుకుంటున్నారు. అండ్ స్టాక్ అయితే మొత్తం ఫుల్గా ఉంది. నేనైతే ఇంకా జనాలు ఉంటారని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ బయట వాన పడుతుంది. ప్లస్ మేము వచ్చింది కూడా చాలా టైం అయిపోయింది, మ్యాక్సిమం ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుంది. సో అందుకే నేను కొంచెం తగ్గారేమో జనాలు అనుకున్నాము. అండ్ గ్రాసరీస్ ఏమేం కావాలా అని చెప్పి మర్చిపోతామని చెప్పి మా అమ్మ ఒక పేపర్ మీద రాసుకుని అవి రాసుకుని ఫోటో తీసుకుని పెట్టుకున్నారు. సో అలా చూసుకుని కొనుక్కోవచ్చుంటే కొంచెం ఈజీ అవుతుంది కదా అని చెప్పి. అండ్ ఇది వచ్చేసి కిడ్స్కి సపరేట్ టూత్ పేస్ట్ అంట. టూత్ బ్రష్ తెలుసు కానీ టూత్ పేస్ట్ కూడా వస్తుంది అనమాట. దీంట్లో టైగర్ అని, మోటోపత్ అని, టామ్ అండ్ జెర్రీ అని ఏవేవో పేస్ట్లు ఉన్నాయి దాంట్లో. అండ్ డీమార్ట్లో నాకు చాలా బాగా నచ్చేది ఈ ఫేస్ షీట్ మాస్క్ అనమాట. దీన్ని ఆఫర్లో వస్తాయి అని చెప్పేసి ఒకేసారి మేము ఒక ఫోర్ ఫైవ్ అలా తీసేసుకునే వాళ్ళము. సో మా అక్క రెండు నేను రెండు అని చెప్పి అలా తీసేసుకుంటూ ఉండేవాళ్ళం. సో ఈసారి కొత్తగా ఏవో వచ్చినాయి అని చెప్పేసి అవి తీసుకుంటున్నాను. బట్ మెయిన్గా రెగ్యులర్గా నేను యూస్ చేసేది ఇక్కడ blue packet and pink yellow ఉంది కదా, సో ఈ మూడు అయితే నేను రెగ్యులర్గా యూస్ చేస్తాను. నాకు చాలా ఇష్టం అనమాట. దాంట్లో విటమిన్ సి సిరం ఉంటుంది. సో అవి ఫేస్ బ్రైట్నింగ్ అవ్వడానికి కానీ ఫేస్ ఇన్స్టెంట్ గ్లో రావడానికి కానీ యూజ్ అవుతుంది. సో అందుకే మ్యాక్సిమం అవి యూస్ చేస్తూ ఉంటా. అవి ఎలాగో ఉన్నాయి అని చెప్పేసి ఈసారి కొత్త స్టైల్ తీసుకున్నా ట్రై చేద్దామని చెప్పేసి. సో ఇంకా మా బిల్డింగ్ దగ్గరికి అయితే వచ్చేసాము. నేను ఇప్పటికీ డీమార్ట్కి చాలాసార్లు వచ్చా, బట్ ఫస్ట్ టైం అనమాట కౌంటర్ దగ్గర వెయిటింగ్ లేకుండా నేను డైరెక్ట్గా వెళ్ళిపోవడం.
అండ్
బిల్డింగ్ కూడా చాలా త్వరగా అయిపోయింది. ఇంకా బయటికి రాగానే పిల్లలు అక్క బాయ్ బాయ్ అని చెప్తున్నారు.
అండ్
ఇంకా పాప్కార్న్ తీసుకుని తింటూ ఇంటికైతే వెళ్ళిపోయాము. అండ్ సారీ వెళ్ళే దారిలో నా శ్రావణ మాసానికి బ్లౌజ్ అని చెప్పాను కదా, సో అది పిక్ చేసేసుకుని వెళ్ళిపోయాను. అండ్ ఆ బ్లౌజ్ ఎలా వచ్చిందా అని చెప్పి నా ఫ్యూచర్ వ్లాగ్లో మీరే చూద్దరు కానీ, అండ్ ఆ వ్లాగ్ మీరు చూడాలి అనుకుంటే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ దాంతో
దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. So see you on next video. Bye.